ఒకరి పేరు రాసుకున్నటువంటి విధానం. కాబట్టి ఈ పార్టీని ఇంకో ముప్పై సంవత్సరాలు తెలుగు వారికి పసుపు జెండా రెపరెపలాడాలంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నారా లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి. ఇది మాత్రం నేను చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేయట్లా. నేను మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర నాకున్న కానీ చనువు కానీ, చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఉన్న ప్రేమతో ప్రేమ కానీ, దానివల్ల నేను దీన్ని మాత్రం నేను డిమాండ్ చేస్తాను. అది కూడా తండ్రి ముఖ్యమంత్రి, తనయుడు పార్టీ అధ్యక్షుడు ఒకే రోజు జరగాల. ఎందుకంటే ఎలాగ అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లోకి వెళ్తారు కాబట్టి ఆ రోజే జరగాలని చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు మీకు కష్టమైన లోకేష్ బాబు గారు, ఎందుకంటే చిన్న వయసు అయింది, ఈ ఐదు సంవత్సరాలు కూడా ఫ్యామిలీకి టైం ఇవ్వాల. మళ్ళీ అధ్యక్ష బాధ్యతలు ఇస్తే మళ్ళీ ఫ్యామిలీకి అయినా సరే కార్యకర్తల కోసం.